హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను సింగిల్ యూజ్ ప్లాస్టిక్ తీసుకెళ్ళడానికి హైదరాబాద్లో బ్రిక్స్ తయారు చేస్తున్నారు. ఒక ఆయన తీసుకెళ్తానని ఒప్పుకున్నారన్నాను కదండి, వారు వచ్చారండి మనది చూడడానికి. అలాగే బ్రిక్స్ కూడా తయారు చేస్తారు. ఒక బ్రిక్ కూడా తీసుకొచ్చారండి. వాళ్ళని చూపిస్తాను చూడండి. అదే నమస్తే సార్, మీరు ఏం చేస్తున్నారు సార్? వీటన్నిటితో కూడా మీరు ఏం చేస్తున్నారండి?
ఈ సింగిల్ యూజ్ ప్లాస్టిక్ నుంచి కన్స్ట్రక్షన్ కి అవసరమైన అన్ని కింద టైల్ దగ్గర నుంచి టైల్స్, బ్రిక్స్, ఇంకా రూఫ్ టాప్ షీట్స్ అన్ని A to Z entire construction single use waste plastic నుంచి మ్యానుఫ్యాక్చర్ చేస్తాము.
ఓకే ఓకే Okay sir.
As a sample ఒక టైల్ ని కూడా తీసుకొని వచ్చాము.
ఓకే అండి.
ఐఎస్ఐ స్టాండర్డ్స్ ప్రకారం ఒక tile 30 newton per meter square ఉండాలి, which is like almost 30 tons per square feet.
Okay okay
But ఈ టైల్స్ వచ్చేసి 100 tons per square feet, అంటే they are 3 times stronger than the normal conventional tiles. And also వీటి life time like 20 years 30 years అయినా కానీ ఈ టైల్స్ కి ఏమీ కాదు.
okay
Also they don't absorb water, so fungal reactions కానీ లేకపోతే స్టాటిక్ ఇష్యూస్ కానీ ఏమీ ఉండవు అనమాట.
ఓకే సార్. అయితే అంటే మేము కూడా ఇలాంటివి చాలామంది ఎంకరేజ్ చేస్తాం సార్, ఇవన్నీ పట్టుకెళ్ళడానికి. మీరు కూడా తీసుకెళ్ళాలని కోరుకుంటున్నాము. ఇవన్నీ కూడా మేము ఇలా పక్కన పెట్టిస్తాం సార్. మీరు తప్పనిసరిగా ఇవన్నీ తీసుకెళ్తారని మేము అనుకుంటున్నాం.
డెఫినెట్లీ అండి.
ఓకే.
అండ్
ఆ వేస్ట్ని మేము డంప్ యార్డ్ చేయకుండా మీరు ఇలా పట్టుకెళ్ళినందుకు మీకు చాలా thanks చెప్పుకుంటున్నాను.
Thanks అండి. అంటే ఒక ఇనిషియేటివ్ గా తీసుకొని మీరు స్టార్ట్ చేశారు, ఎటువంటి కారణాలతో కూడా ఆపకండి, keep doing it.
ఓకే అండి. చాలా మంది చేత మేము చేయిస్తాం కూడా సార్. ఇంకా అంటే చాలా మంది అంటే మాకు ఇప్పుడు వరకు ఆప్షన్ లేక పక్కన పెట్టాము.
Okay okay,
చాలా మంది చేత చేయిస్తాం, మీరు పట్టుకెళ్తారని అనుకుంటున్నాను.
definitely అండి. Thank you.
Okay. Hyderabad నుంచి కిరణ్ గారు వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళిద్దరూ కలిపి చేస్తున్నారండి. వాళ్ళు ఈ Mica cover ని మీకు ఒక వీడియో పెట్టానండి, షార్ట్ వీడియో. అందులో ఏంటంటే మొత్తం దీన్ని కరిగించేసి ఆ సాలిడ్గా వచ్చిన దాంతో టైల్స్, బ్రిక్స్, అలాగే రూప్ టాప్స్ అవన్నీ కూడా తయారు చేస్తున్నారండి. వాళ్ళు ఇది పట్టుకెళ్తామని అన్నారు. మీకు షార్ట్ వీడియోలో చెప్పాను కదండి. యాక్చువల్లీ ఇదంతా వెళ్ళట్లేదని చాలా బాధగా వీడియో పెట్టాను. దానికి ఒక ఆవిడ శైలజ గారని బింటెక్స్లో చేస్తారండి ఆవిడ. చూసి మీకు ఒక ఏదో ఒక పరిష్కారం చూపిస్తాంలేండి అని చెప్పి వీళ్ళని పంపించారండి. వీళ్ళైతే తీసుకెళ్తా ఉన్నారు. అయితే మనం ఏంటంటే వీళ్ళకి ఒక బేల్ కింద తయారు చేసి అప్పచెప్పాలండి. ఎందుకంటే ట్రాన్స్పోర్ట్కి వాళ్ళ దగ్గరికి వీళ్ళు హైదరాబాద్లో ఉందండి వీళ్ళది ఫ్యాక్టరీ. ఆ ట్రాన్స్పోర్ట్ మనం అక్కడికి వెళ్ళి వాళ్ళకి ఇవ్వాలంటే వాళ్ళు 4 రూపాయలు ఇస్తారంట అక్కడ వాళ్ళకి అప్పచెప్తే. కానీ ఇక్కడ నుంచి వాళ్ళు పట్టుకెళ్ళాలంటే దీన్ని బేల్ కింద అంటే ఒక 100 kgs ఒక బేల్ కింద తయారు చేసేస్తారండి. ఆ విధంగా తయారు చేయడానికి నేను ధవళేశ్వరం పంపుతున్నాను. ఒక 2 లారీలు పైనే ఉంటుందండి, ఇంచుమించు 2.5 టన్నుల పైనే ఉంది ఇక్కడ.
ఇదంతా కూడా ఫిల్ చేయడానికి ఈ విధంగా పొద్దున్నే వర్కర్స్ 6 o'clock వస్తే నేను 6 o'clockకే వచ్చేసి, ఎందుకంటే వేసవకాలం కదండి, ఆ ఎండలో చేయలేరని 6 o'clock రమ్మంటే వాళ్ళు వచ్చి అవన్నీ కూడా బస్తాల్లో పెడుతున్నారండి. ఎందుకంటే ఎన్నో 10 నెలల నుంచి అది ఓపెన్గా ఉండిపోవడం వల్ల ఆ బస్తాల్లో పెట్టినా చిరిగిపోయినాయండి. మళ్ళీ కొత్త బస్తాలు తెప్పించి అందులోకి పెట్టడం అయితే జరుగుతుంది. అలాగే మనం ఎవేర్ చేసి విద్యా సంస్థలో అది పక్కన పెట్టండి అన్నప్పుడు అలా ఎవేర్ చేస్తే వాళ్ళు పక్కన పెట్టి ప్లాస్టిక్ అది వాళ్ళు కూడా recycling పంపుకుంటున్నారండి, వాళ్ళకి మనీ వస్తుంది. అయితే ఈ Mica cover ఏదైతే వెళ్ళదో అది మనకి పంపించమంటే మనకి ఇలా పంపిస్తున్నారు. పంపించిన తర్వాత దాన్ని పక్కన పెట్టి ఇలా ఉంచడం అయితే జరిగింది ఇప్పుడు వరకు. అంటే ఇది వరకు 10 నెలల క్రితం నాకైతే పట్టుకెళ్ళిపోయేవారండి, అప్పటి నుంచే సమస్య వచ్చింది. కానీ ఆ సమస్యకు ఇప్పుడు పరిష్కారం దొరికింది కాబట్టి నేను ఇది కంటిన్యూ చేయాలనుకుంటున్నాను. షాప్ అయితే తీసేసానండి, ఎందుకంటే అందులో ఉండేవాళ్ళు మనకి దొరకట్లేదు. ఒక 10 రోజులు వస్తే మానేస్తున్నారు, అలాగా చేస్తున్నారు. సో ఇది కలెక్షన్ అండ్ recycling పంపించడం మాత్రం నేను చేయాలని అనుకుంటున్నానండి. ఈ విధంగా అయితే ఇదిగో వచ్చి ప్రొద్దుటే ఇలా అందులో అన్నీ పెట్టి బస్తాల్లో బాగా అంటే కర్రతో కూడా ఇలా ఇలా అన్నీ పెడుతున్నారండి ఎక్కువ పట్టడం కోసం. తర్వాత ఇది ఇంకా కొన్ని రోజులు పడద్దండి. నేను టూర్కి వెళ్ళే ముందు మార్నింగే వాళ్ళతో పాటు వచ్చి ఇవన్నీ అయితే చేయిస్తున్నాను. ఎందుకంటే మనం దగ్గర లేకపోతే వాళ్ళు కూడా చాలా రిలాక్స్ అయిపోతున్నారండి. ఈ విధంగా అయితే ఎన్విరాన్మెంట్ నేను కాపాడుతున్నాను. మీరందరూ కూడా పక్కన పెట్టండి, save environment save. ఈ విధంగా టూర్కి వెళ్ళే ముందు కొంత అయితే ప్యాక్ చేయించాను, సగం ప్యాక్ చేయించానండి. ఇప్పుడు రేపటి నుంచి ఇంకా కొంచెం ప్యాక్ చేయించి అప్పుడు 2 లారీల్లో ధవళేశ్వరం పంపితే ఆ 2 లారీలకి ఖర్చు అవుద్దండి. అక్కడ ధవళేశ్వరంలో మళ్ళీ దాన్ని ప్రెస్ చేసి నొక్కి తయారు చేస్తారు బేలు కింద. తర్వాత వాళ్ళు పట్టుకెళ్తారు, వాళ్ళకి ట్రాన్స్పోర్ట్ ఖర్చు అవుద్ది కదండి వాళ్ళు పట్టుకెళ్ళినందుకు. అందు గురించి మనకి ప్రస్తుతానికైతే అసలు డబ్బులు ఇవ్వలేరండి. మనం పంపించడానికే మనం ఖర్చు పెట్టుకుంటున్నాం. ఎందుకంటే ఎన్విరాన్మెంట్ని సేవ్ చేయడానికి నేను కొంత ఆ విధంగా ఖర్చు పెట్టి పంపిస్తున్నానండి, అది నా సాటిస్ఫాక్షన్ కోసం. కాబట్టి ఈ అవకాశాన్ని, ఈ సేవని మీరు అందరూ కూడా ఉపయోగించుకుని ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఆ కలెక్షన్ తెచ్చి మాకు ఇచ్చినట్లయితే నేను పంపించగలుగుతానండి. ఇప్పుడు కలెక్షన్ అండ్ సాగ్రిగేషన్ recycling పంపించడం అనేది నేను ఉంచాలని అనుకుంటున్నాను. మీరందరూ కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకుంటారని అనుకుంటున్నాను. ఈ రోజుకి ఇదేనండి వీడియో, ఉంటానండి.